సినిమాల్లో హీరోయిజం వేరు, నిజ జీవితంలో హీరోయిజం వేరు. అయితే అటు సినిమాల్లోనే కాకుండా నిజ జీవితంలో కూడా హీరోయిజం చాటుకునే క్యారెక్టర్లు అతి తక్కువే ఉంటాయి. ఇంతకీ అసలు హీరోయిజం అంటే ఏంటి? డూపుల సాయంతో చేసే ఐదారు ఫైట్లు, కుర్రకారును ఆకర్షించడానికి నాలుగైదు రొమాంటిక్ సన్నివేశాలు చేస్తే హీరో అయిపోయినట్టేనా? సినిమాల్లో ఎలా ఉంటాడో నిజ జీవితంలోనూ అలాగే ఉండే అరుదైన క్యారెక్టర్లు చాలా తక్కువగా ఉంటాయి. అచ్చంగా సినిమాల్లో చేసినట్టుగానే నిజ జీవితంలో కూడా ఊరి కోసం మంచి చేస్తున్న ఆ క్యారెక్టర్ పేరే R Narayana Murthy. ఆయన ఏం చేస్తున్నారో ఈ స్టోరీలో చూడండి.
పేరు చెప్పగానే ఆయన ఎలాంటివాడో అందరికీ తెలిసిపోయే ఏకైక క్యారెక్టర్ ఎవరైనా ఉన్నారంటే అది R Narayana Murthy. R Narayana Murthy తన మాతృభూమి కోసం ఏం చేశారో, ఏం చేస్తున్నారో తెలుసుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం మల్లంపేట అనేది ఓ చిన్న గ్రామం. ఆ ఊళ్ళో సదుపాయాలు కాదు కదా, కనీస అవసరాలు కూడా తీర్చుకోవడం కష్టం. కేవలం వ్యవసాయం మీదనే ఆధారపడే రైతులు, రైతు కూలీలు నివసించే గ్రామమది. ఆ ఊళ్ళో సాధారణ రైతు అయిన రెడ్డి చిన్నయ్యనాయుడు చిట్టెమ్మెలకు ముప్పై ఒకటి డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై మూడులో జన్మించారు రెడ్డి నారాయణమూర్తి అలియాస్ నారాయణమూర్తి. రౌతులపూడిలో ఐదో తరగతి వరకు చదివారు నారాయణమూర్తి. చిన్నతనం నుంచే సినిమాలంటే ఎంతో ఆసక్తి ఆయనకు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల సినిమాలు చూసి ఖాళీ సమయాల్లో ఆ మహానటులను అనుకరించేవారు. ఆ అనుకరణ ద్వారానే ఆయన జీవితానికి పటిష్టమైన పునాది పడిందంటారు. శంకవరం హైస్కూల్లో చదువుతున్నప్పుడే అక్కడ సామాజిక స్పృహ ఏర్పడింది. సామాన్య ప్రజలకు జరుగుతున్న అన్యాయాలను గమనించారు. విప్లవ ఉద్యమాల వైపు ఆకర్షితుడయ్యారు. హైస్కూల్ చదువులప్పుడే ఆలోచనల పందా మారింది. ఇక పెద్దాపురం రాజా వత్సవాయి బుచ్చి సీతాయమ్మ కళాశాలలో బిఏ చదవడానికి చేరారు. అక్కడ రాజకీయాలతో ప్రభావితుడై సినిమాలు, రాజకీయాలు, సామాజిక బాధ్యత అనే మూడు వ్యాసంగాలపై ఇష్టాన్ని ఏర్పరచుకున్నారు. తరువాత విద్యార్థి సంఘ నాయకుడిగా కళాశాలలో లలిత కళల విభాగానికి కార్యదర్శిగా పనిచేశారు. అదే సమయంలో నేరము శిక్ష అనే సినిమాలో వంద మందిలో ఒక్కడిగా కనిపించారు నారాయణమూర్తి. రౌతులపూడి గ్రామస్తులు ఆ సినిమా చూసి తనను గుర్తుపట్టి తను కనిపించినప్పుడు చప్పట్లు కొట్టి ఈలలు వేశారు. రౌతులపూడి రెడ్డిబాబు సినిమాలో ఉన్నాడని చెప్పుకున్నారు. ఈ గుర్తింపుతో ప్రజామాధ్యమానికి ఉండే శక్తి ఎలాంటిదో తెలిసొచ్చింది నారాయణమూర్తికి. అక్కడ కట్ చేస్తే మద్రాసులో అడుగుపెట్టారు నారాయణమూర్తి. మద్రాసులో ఎవరూ అతన్ని పలకరించిన పాపాన పోలేదు. ఎందుకు పలకరించాలి? తానేమంత గొప్ప పర్సనాలిటీనా? చూడగానే గుర్తించి అవకాశాలు తన్నుకొచ్చే స్థాయికి ఎదిగాడా? మద్రాసులో ఉన్నప్పుడు పంపునీళ్లు తాగి కడుపు నింపుకున్న రోజులు ఎన్ని ఉన్నాయో నారాయణమూర్తికి మాత్రమే తెలుసు. పాండీ బజారులో నిశ్శబ్దంగా నిటారుగా ఉన్న చెట్లే రాత్రిపూట ఆయనకు ఆశ్రయమిచ్చాయి. అలా పస్తులుంటూ స్టూడియోల చుట్టూ తిరుగుతూ ఒకటి అరా జూనియర్ ఆర్టిస్టు వేషాలు దక్కేవి. అయితే దాసరి నారాయణరావు పరిచయం ఆయన జీవితాన్నే మలుపు తిప్పింది. నీడ అనే సినిమాలో ప్రాధాన్యత ఉన్న నక్సలైటు పాత్ర దొరికింది. ఆ సినిమా బాగా ఆడి మద్రాసులోని చోలా హోటళ్లలో కరుణానిధి చేతుల మీదుగా వంద రోజుల షీల్డ్ అందుకున్నారు.
దాసరి దర్శకత్వంలో సంగీత అనే సినిమాకు హీరోగా చేశారు నారాయణమూర్తి. అది యాభై రోజులు ఆడింది. కానీ తరువాత హీరో అవకాశాలు రాలేదు. చిన్న వేషాలకు ఆయన ముందుకు రాకపోవడంతో తిండికి కూడా డబ్బులేని పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో హీరో అవ్వాలంటే ముందుగా దర్శకుడిగా నిలదొక్కుకోవాలని భావించిన నారాయణమూర్తి దాసరితో ఉంటూ దర్శకత్వంలో మెలకువలు నేర్చుకున్నారు. దర్శకునిగా తనకు తానే అవకాశమిచ్చుకోవాలంటే తానే నిర్మాత అయితే గాని కుదరదని తన స్నేహితుల సహాయంతో సినిమా నిర్మాణం మొదలుపెట్టి తన బ్యానర్కు స్నేహచిత్ర అనే పేరు పెట్టారు. భారత్ రష్యా స్నేహ కరచలనాన్ని చిహ్నంగా ఎంచుకుని పంతొమ్మిది వందల ఎనభై ఆరు నవంబర్ ఆరున టీకృష్ణ వర్ధంతి రోజున అర్ధరాత్రి స్వతంత్రం విడుదల చేసి ఊహించని విజయాన్ని అందుకున్నారు నారాయణమూర్తి. అలా ఇరవై ఐదు సినిమాలు తీసిన నారాయణమూర్తికి సొంత ఇల్లుగాని కారుగాని లేదు. పెళ్లి సంసారమనేవి ప్రజా జీవితానికి అడ్డుగా ఉంటాయని భావించి వివాహానికి దూరంగా ఉన్నారు. నారాయణమూర్తి సినిమాలు చేస్తున్నా అవేవీ కమర్షియల్ సినిమాలు కావు. అన్నీ సామాజిక స్పృహతో కూడిన సినిమాలే కావడం విశేషం. తనకున్న సామాజిక స్పృహనే తన సినిమాలను హిట్ చేస్తుండడం విశేషం. అలా వచ్చిన సొమ్ముతోనే తన గ్రామానికి ఏదైనా చేయాలనే సంకల్పం బలపడింది. చిన్నప్పటి నుంచి తన కళ్ల ఎదుట వైద్యమందక మరణించిన అనేక మంది చుట్టాలు, స్నేహితులు, తల్లిదండ్రులను తలుచుకుని స్నేహితులతో అలా ఎవరూ కాకూడదని నిత్యం బాధపడేవారట. ఆ ఆలోచననే ఆశయంగా మార్చుకుని పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రజా వైద్యశాల నిర్మించారు. రౌతులపూడి నడిబొడ్డులో నాలుగు ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేసి ఆసుపత్రి నిర్మించాలని ప్రభుత్వానికి రాసిచ్చారు. దాంతోపాటు ముప్పై లక్షల విరాళాన్ని కూడా అందించారు నారాయణమూర్తి. ఈ విషయం తెలుసుకుని అపర కుబేరులు కూడా అవాక్కయ్యారు. రౌతులపూడి ఆసుపత్రి ముప్పై పడకలతో ప్రారంభమైంది. అప్పటి వరకు వైద్యం కోసం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న తునిగాని, అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కాకినాడగాని వెళ్లేవారు. అలాంటి పరిస్థితుల్లో సొంతూళ్ళో ఆసుపత్రి కట్టించడం నారాయణమూర్తిని రియల్ హీరోను చేసింది. ఒక ప్రాణం కాపాడితేనే ప్రాణదాత అని కీర్తిస్తారు. మరి వేలాది మంది ప్రాణాలు కాపాడుతున్న నారాయణమూర్తిని ఏమంటారో ప్రజల నోటి నుంచి వినాల్సిందే.
మాకు ఈ హాస్పిటల్ లేకముందు ఈ గిరిజన గ్రామ ప్రజలు వనమూలికలతోని రకరకాల ఔషధాలతోని వైద్య బారిన పడి చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. అటువంటి వాడిని అన్నీ చూసి అతని మనసు సలించి ఆయన చేసినటువంటి ఈ హాస్పిటల్ నిర్మాణానికి ఈ ప్రాంత ప్రజలు ఎప్పుడూ కూడా అతన్ని స్మరించుకుంటూ ఉంటారు. ఎన్నోసార్లు పార్టీలు కానీ నాయకులు కానీ అడిగినా సరే ప్రజాసేవ చేయాలనుకుంటే మనకు మనసు ఉండాలో తప్ప కానీ రాజకీయాలు అవసరం లేదనేటువంటి విషయాన్ని ఆయన తెలియజేస్తూ ప్రజల సేవ కోసమే ఆయన జీవితాన్ని అంకితం చేశాడనే సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం.
రౌతులపూడిని ఆనుకునే సబ్ప్లాన్ ఏరియా ఉంటుంది. ఇక్కడి గిరిజనులు జబ్బు చేస్తే ఆకుపసర్లు తిని ప్రాణాలు పోగొట్టుకునేవారు. అర్ధరాత్రి నెలలు నిండిన గర్భిణులకు పురిటినొప్పులు వస్తే దూరంగా ఉన్న ఆస్పత్రికి వెళ్లేలోపు తల్లి బిడ్డలు మరణించిన ఘటనలు ఎన్నో. ఇప్పుడు రౌతులపూడి ఆస్పత్రి వచ్చాక గిరిజన గ్రామాల్లో కూడా నారాయణమూర్తి రియల్ హీరో అయ్యారు.
నా పేరు పద్మావతి అండి. వేలంగి గ్రామం నుండి వచ్చామండి. మాకు పెద్దమల్లాపురంలో హాస్పిటల్ ఉన్నా సరే ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఈ దూరంగా వెళ్ళవలసి వచ్చేదండి, తుని కానీ కాకినాడ కానీ వెళ్ళవలసి వచ్చేదండి. ఇప్పుడు రౌతులపూడి దగ్గర నారాయణమూర్తి గారు అవైలబుల్ చేసిన ఈ ఉచిత వైద్య హాస్పిటల్ కొరకండి మాకు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో గిరిజనులకి ఎటువంటి హాస్పిటల్ లేదండి. ఈ హాస్పిటల్ వల్ల చాలా యూజెస్ ఉంటున్నాయండి. అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్ అయినా ఏదైనా ఎమర్జెన్సీ అయినా సరే సరే దూరంగా వెళ్ళాల్సి వచ్చేదండి. ఈ హాస్పిటల్ ఉండడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి.
ఈ ఆసుపత్రిలో పది మంది డాక్టర్లతో పాటు యాభై మంది సిబ్బంది పనిచేస్తున్నారు. ఆసుపత్రి నిర్మాణం వల్ల అంతమందికి ఉపాధి దొరికింది. ఆసుపత్రిని ఆనుకుని పరోక్షంగా మరికొంతమందికి ఉపాధి లభించినట్లు అయింది. వారికి కూడా నారాయణమూర్తి రియల్ హీరోనే. ఈ ఆసుపత్రిలో అర్ధరాత్రి అపరాత్రి అనే తేడా లేకుండా ఎప్పుడైనా ఎవరికైనా వైద్య సహాయం అందుతోంది. అధునాతన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. రౌతులపూడి మండలంలో ఎనభై వేల మంది ప్రజలున్నారు. అలాగే శంఖవరం, తొండంగి, కోటనందూరు, నాతవరం మండలాల ప్రజల వైద్య అవసరాలు తీర్చి మనసున్న మనిషిగా నారాయణమూర్తి నిలుస్తున్నారు.
ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అయితే చాలా మరి ఒకప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు ముందు అయితే మాత్రం ఇక్కడ ఆసుపత్రి కానీ ఎటువంటి ఇక్కడ ఏమీ ఉండేవి కాదు. ఆ టైంలో మరి మనిషి చనిపోవడం తప్ప కానీ రెండో అవకాశం ఉండేది కాదు. ఇటు వెళ్తే తుని హాస్పిటల్కి వెళ్ళాలి, లేదు అనుకుంటే మరి కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి తప్ప ఇక్కడ ఏమీ లేదు. మరి అలాంటి మహానుభావు R Narayana Murthy గారు మరి మంచి ఉద్దేశంతో మంచి ఆలోచనతో మరి నా యొక్క ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చిన ప్రజలు ఎలా చనిపోతున్నారని మంచి చనిపోతున్నారు వాళ్ళు అలా అవ్వకూడదనే ఉద్దేశంతో మంచి ఆలోచనతో అయినా ఈరోజు మనకి ఆసుపత్రి కట్టించి అనేక ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి మరి R Narayana Murthy గారండి.
డబ్బు సంపాదించుకుని దాన్ని రెట్టింపు చేసుకోవాలనే ఆలోచన ఉన్న ఈ రోజుల్లో వీసమెత్తు స్వార్థం లేకుండా తనను పెంచిన ఊరి కోసం, ఆ గ్రామ ప్రజల కోసం వ్యయప్రయాసలకు ఓర్చి ఆస్పత్రి కట్టాలనే కలను సార్థకం చేసుకున్న రియల్ హీరో నారాయణమూర్తి అంటూ ఇక్కడి ప్రజలు ఆయన్ని కనిపించే దేవుడిగా కొలుస్తున్నారు. R Narayana Murthy స్ఫూర్తిదాయకమైన ఇతివృత్తం ఎంతో మందికి ఆదర్శమంటున్నారు రౌతులపూడి గ్రామస్తులు.